అందరికీ నమస్కారం అండి. ఈరోజు దశమి మంగళవారం కదా. నేను అమ్మవారికి ఎలా పూజ చేసుకున్నానో చూపిస్తున్నాను. ఎంట్రన్స్లో ముగ్గు వేసుకుంటాను కదా, అది ఇలాగా పీట మీద వేసుకుంటున్నాను. వర్షం వస్తుంటే చిరిగిపోతుందని ఇలాగ పీట మీద వేసుకున్నాను. ముందు జాజుతో అలికానండి. అలికి దాని మీద ముగ్గు పెట్టుకుంటున్నాను. మంగళవారం కదా, కలగ పువ్వు వేసుకొని లక్ష్మీ గీతలు వేసుకొని పెట్టుకుంటున్నాను. ఈ పసుపు కుంకుమ ఏమో దేవుడి దగ్గర పెట్టుకుంటాం కదా మనం పూజ చేసుకున్నప్పుడు, అటు ఇటు లక్ష్మీదేవి పసుపు కుంకాలు పెడతాం కదా, ఆ కుంకుమ పసుపునండి. అది ముగ్గులు ఇలా వేసుకుంటున్నాను. పీట మీదే కాబట్టి ఎవరు తొక్కరు. తులసి కోట దగ్గర ఇక్కడే వేసుకుంటే ఎవరు తొక్కము కాబట్టి ఆ పసుపు కుంకాన్ని ఇలా వాడుకోవచ్చు. ఇలా పసుపు కుంకాలతో అందంగా అలంకరించానండి. అలంకరించి లక్ష్మీ గీతలు కలగ పువ్వు వేసుకున్నాను. ఎంట్రన్స్లో పెట్టుకుంటాను. ఇప్పుడు ఈ పీట పెట్టుకుని అప్పుడు కలసం పెట్టుకుంటాను. ఇదిగోండి, ఇలా ఎంట్రన్స్లో పెట్టుకున్నాను. ఇలా కలసంలో పెట్టుకుని ఇప్పుడు కలసం పెట్టుకుంటున్నాను. ఇలా డెకరేట్ చేసుకున్నాను ఎంట్రన్స్లో. చూడడానికి ఇలా లుక్గా ఉంటుంది కదా, మనం లోపలికి వస్తున్నప్పుడు చూస్తుంటే చాలా అందంగా కనిపిస్తుందండి. మనకు మనసుకు ప్రశాంతంగా ఉంటుంది. మనకి.